హలో అందరికీ, అందరు బాగున్నారా? రీసెంట్గా మేము స్వదేశీ మేళాకి వెళ్ళినప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూయేషన్గా ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అసలు అక్కడ మేము ఏం తీసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, మీరు చూడండి. మేము స్వదేశీ మేళాలో tesukunavi ఇదొక కుర్తీ సెట్. ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక ఫ్లవర్, ఇక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది. ఇది ఒక కుర్తా సెట్ తీసుకున్నా. ఇది ప్యాంట్ సెట్. ఇది ఈ బెల్లం పౌడర్ మనం మరిగే పాలల్లో వేసిన పాలు విరగవంట. ట్రై చేసి మీకు చెప్తా అది నిజమో అబద్ధమో. వాళ్ళు చెప్పింది మాత్రం అది. ఇవి కుంకుడుకాయలు హెడ్ బాత్ చేయడానికి. ఇది ఫుట్ కేర్ క్రీమ్. ఇది నైట్ పడుకునే ముందు మన ఫుట్ క్రాక్స్ వస్తాయి కదా, ఆ ప్లేస్లో పెట్టుకొని పడుకోవాలంట. నైట్ క్లీన్ చేసుకొని పెట్టుకోమని చెప్పారు. చూద్దాం, ట్రై చేశాక రిజల్ట్ చెప్తా. ఇదొకటి జగన్నాథ ఆర్గానిక్స్ వాళ్ళదే అమృత్ ధార. ఇది కోల్డ్కి, హెడేక్కి యూజ్ అవుతుందంట. చూసారా, ఫాస్ట్ పెయిన్ రిలీఫ్. ఇదొకటి జగన్నాథ ఆర్గానిక్స్ వాళ్ళదే ఆర్థో బామ్. ఇది మోకాళ్ళ నొప్పులకి యూజ్ అవుతుందంట. మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. తిన దగ్గరే ఆర్గానిక్ సీడ్స్ తీసుకున్నాం. అవే అండి నాటు విత్తనాలు. ఇన్ కేస్ మీకు ఏమైనా కావాలనుకుంటే వెనక బ్యానర్ పైన సెల్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. చాలా సీడ్స్ తీసుకున్నామండి. ఇవి వచ్చేసి జీలకర్రలా ఉన్నాయి కదా, జీరాలా. ఇవి క్యారెట్ సీడ్స్ అంట, క్యారెట్వి. ఇవి బెండకాయ సీడ్స్, నాటు బెండకాయ. నేను ఇప్పుడు చూపించేటివన్నీ నాటువి. ఇవి సొరకాయ సీడ్స్, ఇవి దోసకాయ సీడ్స్, నాటు దోస. ఇవి బీరకాయ సీడ్స్.
ఇవి గుండు సొరకాయ, అంటే రౌండ్గా ఉంటుంది కదా సొరకాయ, వాటి సీడ్స్. ఇవి లోకల్ టమాటా సీడ్స్, అంటే నాటు టమాటా అంటారు కదా, వాటి సీడ్స్. ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి బెండకాయ, నాటు బెండకాయ సీడ్స్. ఇవి తెల్ల వంకాయ సీడ్స్, తెల్ల గుండు వంగ సీడ్స్. ఇవి రాగి పాపడాస్ అంట, ఇవి ట్రై చేద్దామని తీసుకున్నాం. ఇవి బ్యాంబో స్టిక్స్తో తయారు చేసిన ఆర్గానిక్ బ్రషెస్, ఇవి కూడా తీసుకున్నాం. ఈ బ్రషెస్ గురించి నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఇక్కడ స్కూల్ పిల్లలు వాళ్ళు ఓన్గా కొన్ని items తయారు చేశారు. వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని ఒక చిన్న ఐటెం తీసుకున్నాం, అంతే. ఈ వ్లాగ్ మీకు నచ్చితే please like, share and subscribe my channel. Bye.